కొంచెం వెనక్కి, ఇంకా కొంచెం వెనక్కి జరుపుకోండి.
హలో, తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి,
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
చంద్రబాబు గారి నాయకత్వం.
ఒక ట్రాక్ రికార్డు ఉన్నటువంటి నాయకుడు. ఎన్నికల ముందు నేనే ఆయన్ని పార్టీలోకి రమ్మని చెప్పేసి పిలవడం జరిగింది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో గత 10 సంవత్సరాలు జరిగినటువంటి రాజకీయాలు ఏంటంటే కేవలం మతాలను రెచ్చగొట్టో, కులాలను రెచ్చగొట్టో, లేదు కందికుంట ప్రసాద్ సాయిని తిడతాడో, రెడ్లను తిడతాడో ఒక ప్రాచుర్యం చేసేసి వాళ్ళని వీళ్ళని దూరం పెడితే చాలు, మనం రాజకీయ లబ్ధి పొందామని చెప్పేసి కొన్ని ఒక సామాజిక వర్గాన్ని, ఒక మతాన్ని దూరంగా నెట్టేస్తూ రాజకీయాలు జరుపుతూ వచ్చినారు. కానీ మేము ఎప్పుడూ ఒక కులానికో మతానికో వ్యతిరేకంగా పని చేయలే, చేయం కూడా. ఈ రోజున ఎన్నికల ముందు మనోహర్ రెడ్డిని నేను పిలిచి, నువ్వు పెద్దోడివి, నీ గౌరవం ఎప్పుడు దక్కుతుంది, విజయారెడ్డి అని పిలిచినా మీ గౌరవం ఎప్పుడు ఉంటుంది, సీనియర్ లీడర్స్ మీరు, అందులో విజయారెడ్డి ఒక ప్రత్యేకత ఉంది. ఈ కాలం ఈ తరం నాయకులు నేర్చుకోవాల్సింది ఏమంటే అవినీతి లేనటువంటి అధికారాన్ని, పరిపాలన అందించడం ఎలా అని చెప్పినప్పుడు విజయారెడ్డి కూడా గుర్తుకొస్తాడు. రెడ్డప్ప రెడ్డి మాదిరిగా, తనకల్లో రమణారెడ్డి మాదిరిగా ఎక్కడ కూడా కరప్షన్ పాల్పడ్డారు. అటువంటి ఆలోచన విధానం కానీ పరిపాలనా విధానం కానీ మాకందరికీ కూడా ఒక స్ఫూర్తి. వచ్చే పిల్లలకు కూడా అదే ఒక స్ఫూర్తిగా కొనసాగే విధంగా వాళ్ళు మమ్మల్ని ఆదరించి మాకు వెన్నంటే ఉండి ఎన్నికల్లో కూడా వాళ్ళు మాతో పాటు నడిచినందుకు మనస్ఫూర్తిగా కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ ఆయన మా ఈ సభను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా కోరుతాను. వాళ్ళ కులవృత్తుల్ని ప్రదర్శిస్తూ మీరందరూ మర్చిపోయినారని నేను మర్చిపోలేకపోతాను. ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండలో కూర్చొని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటే మామూలుగా పాటలు పెడతాను స్పీకర్లు. అందరికీ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఏం లేదంటే మా ఇంగ్లీష్ దొరని పాపం ఈ వయసులో కూడా ఆ మండు ఎండలో కూడా అదే పనిగా మాట్లాడిస్తానే వస్తాను. ఈరోజు అప్పటి నుంచి మైక్ అడుగుతున్నాడు ఆయన. ఆయన్ని మళ్ళీ చెప్తాను, నీకు మైక్ దొరికితే మనిషిని మర్చిపోతావు, వేదిక మర్చిపోతావు. ఈరోజు అందరూ చల్లగా ఉండాలి మీ అందరి కష్టంతో. 2 నిమిషాలు చల్లగా మాట్లాడేది ముగింది.